ఈ వీడియోలో మనము ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మనము తీసుకున్న పత్తి విత్తనాలు ఏంటి, ఇవి ఎలా ఉంటాయి, దాంతోపాటు ఇవి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి, నేను ఎన్నెన్ని ప్యాకెట్లు తీసుకున్నాను, ప్రతిదీ ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. మొదటగా కొత్తగా చూసే రైతన్నలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇవ్వండి. నేను వేస్తున్న ఈ వెరైటీల్లో మీరు ఏ ఎలాంటి వెరైటీని ఎంచుకున్నారు, మీకు ఎలా అనిపించిందో ఆ వెరైటీ గురించి మీరు కామెంట్ చేయండి. మీరు ఆ వెరైటీల గురించి కామెంట్ చేయడం వలన మన తోటి రైతులను కామెంట్ చూసి ఆ విత్తనం గురించి కూడా వాళ్ళు ఆరా తీసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఏదైనా మనం షేర్ చేసుకోవాలండి. అలా షేర్ చేసుకున్నట్లయితేనే మనకు ప్రతిదీ సమాచారం తెలిసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ సంవత్సరం మనము వేసే వెరైటీల్లో ఫస్ట్ చూసుకున్నట్లయితే యుఎస్ కంపెనీ వాళ్ళది సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అండి. ఇవి నేను ఒక ఐదు ప్యాకెట్లు వేస్తున్నానండి. ఐదు ప్యాకెట్లు U S seven zero six seven తీసుకున్నాను. దాంతోపాటు మనం స్విఫ్ట్ ఇవి ఒక ఆరు ప్యాకెట్లు అండి. చూడు చూపి స్విఫ్ట్ అనమాట. ఇవి ఒక ఆరు ప్యాకెట్లు తీసుకున్నాను. U S seven zero six seven ఐదు, దాంతోపాటు ఇవి ఒక స్విఫ్ట్ ఆరు, దాంతోపాటు రైడర్ అండి, రైడర్ తీసుకున్నాను. రైడర్ ఒక ఐదు ప్యాకెట్లు అనమాట. ఐదు, ఇవి ఆరు. దాంతోపాటు E S four seven zero eight ఇవి ఒక మూడు ప్యాకెట్లు. దాంతోపాటు జనని సీడ్స్ వారిది ఆకాష్ అండి. ఆకాష్ ఒక నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాను. కేశవ రెండు ప్యాకెట్లు అనమాట, రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇవి ఇంకోటి తీసుకోవాలి. దాంతోపాటు nath seed sanket, sanket వచ్చేసి మనము ఒక ఐదు ప్యాకెట్లు తీసుకోవడం జరిగిందండి. ఈ విధంగా మొత్తము ముప్పై ప్యాకెట్లు తీసుకున్నాము. దాంతోపాటు ఇంకొక ఐదు ప్యాకెట్లు వచ్చేసి తులసి సీడ్స్ వారి అకిరా ఐదు ప్యాకెట్లు తీసుకుంటున్నాను. ఇంకో నాలుగు ప్యాకెట్లు వచ్చేసి ఈ కోర్ సీడ్లో తిలక్ కానీ మన్మథ కానీ చూసి తీసుకుంటాను. సో ఈ విధంగా మనము ముప్పై తొమ్మిది నుంచి నలభై ప్యాకెట్ల వరకు మన పదమూడు ఎకరాలకు గాను సరిపోతాయి ఈ ప్యాకెట్లు. ఎకరాకు మూడు ప్యాకెట్లు చొప్పున మనము బోదె సాలు సాలు పత్తి కాబట్టి బోదెల ద్వారా వేసుకుంటున్నాం కాబట్టి ఈ ఈ విధంగా ఎకరాకి మూడు ప్యాకెట్లు అనేవి మనకు పట్టడం జరుగుతుంది అనమాట. ఈ వెరైటీలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే స్విఫ్ట్ మనకు బిగ్ బౌల్ అండి. కాయ సైజు బాగానే ఉంటుంది. దాంతోపాటు కాయ తీయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు నేను ఈ టాప్ ఫైవ్లో చెప్పిన వెరైటీల్లో మూడు వెరైటీలు ఖచ్చితంగా వేస్తున్న, నాలుగు వెరైటీలు ఖచ్చితంగా వేస్తున్న వెరైటీలు అనమాట. సో మనం ఏది చెప్తున్నామో అదే వేస్తున్నాము. ఈ దాంతోపాటు రైడరు రైడర్ కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా బిగ్ బౌలే అండి. మనము మేజ్ వేసే రైతులకి చాలా అనుకూలమైన వెరైటీ అనమాట ఇదైతే. ఎందుకంటే ఎర్లీగా వచ్చేస్తుంది, ఎర్లీగా పికింగ్ చేసుకొని తొందరగా క్రాప్ తీసుకున్న తర్వాత ఈ పత్తి కట్టెల్ని తొలగించేసి మళ్ళీ మేజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా రైడర్ని ఎంచుకోవచ్చు వేసుకోవాల్సిన వాళ్ళు. ఇది జీనెక్స్ కంపెనీ వారిది అనమాట.
ఈ జీనెక్స్ కంపెనీ వారి రైడర్ ట్రిపుల్ సిక్స్ ఈ వెరైటీ చాలా బాగుంటుంది. మా దగ్గర చాలామంది ఇవే వేస్తున్నారనమాట. సో ఖచ్చితంగా వేసుకోదగ్గ విత్తనంలో ఇదొక వెరైటీ కూడా. సో మనం ఇది ఐదు ప్యాకెట్లు తీసుకున్నాము. అన్నీ ఒకే రకాలు తీసుకోకుండా కొన్ని కొన్ని రకాలు మొత్తం ఒక ఐదు ఆరు రకాలు తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా మనం ఇది తీసుకోవడం జరిగింది. E S four seven zero eight ఇది చూసుకున్నట్లయితే మంచి వెరైటీ ఇది కూడా. ఇది మనము మేజ్ వేయకుండా ఇలాగే కాటన్ మీదనే ఆధారంగా ఉన్నట్లయితే ఇది వేసుకోండి మిత్రులారా. లాంగ్ పీరియడ్ కాటన్ వస్తూనే ఉంటుంది, తీసేవాళ్ళు ఉండాలి. సో ఆ విధంగా ఇది కూడా బాగానే ఉంటుంది. దాంతోపాటు ఆకాష్ ఆకాష్ కూడా మనకు బిగ్ బౌలే అండి. మంచి పెద్ద కాయ సైజు పరిమాణం బాగుంటుంది. గింజ తూక శాతం తూకం కూడా మంచిగా వస్తుంది. దాంతోపాటు మనకు పత్తి తీయడానికి అనుకూలంగా ఉంటుంది. లేబర్ కూడా కొంచెం ఫ్రీగా తీసేస్తారు. సో మనకు వెయిట్ల దగ్గర చూసుకున్నా కానీ తూకం బాగా వస్తుంది. మంచి ఈల్డింగ్ వచ్చే వెరైటీలు మనమైతే ఈ సంవత్సరము తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా వేయలేదు. ఈరోజు డేట్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే తొమ్మిది జ జూను రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఈ రోజున ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా వేయలేదండి, వేస్తాను ఇంకొక ఐదు ఆరు రోజుల్లో. సో కేశవ్ కేశవ్ వచ్చేసి మంచి వెరైటీ ఇది కూడా. సో ఇది వచ్చేసి మనకు వసంత్ అగ్రిటెక్ వాళ్ళది అనమాట, అగ్రిబయోటెక్ వాళ్ళది. కాకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి ఇది మనకు అమర్ బయోటెక్ వాళ్ళది అనమాట. అమర్ బయోటెక్లో మనము గతంలో సిద్ధ, గీత, ప్రదీప్ ఇవి చూసే ఉంటాం కదా. సో వాళ్ళది అనమాట. ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. ఈ వెరైటీ కూడా మంచి వెరైటీ. సో దాంతోపాటు సంకేత్ తీసుకోవడం జరిగింది కదా. సంకేత్ కూడా మంచి వెరైటీ అనమాట. సో ఈ వెరైటీ మనకు దిగుబడి పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాల మధ్యలో రావాలంటే ఈ వెరైటీ ఖచ్చితంగా వేసుకోవాలి మిత్రులారా. మనము లే కొంచెం బిగ్ బౌల్కి కొంచెం అటు ఇటు ఉండొచ్చు కానీ తూకాల దగ్గర మస్తు వస్తుంది అనమాట. దిగుబడి బాగా వస్తుంది. మనకు దిగుబడి పరంగా కావాలనుకుంటే ఖచ్చితంగా వేసుకోదగ్గ విత్తనమే అండి ఇది. సో ఈ సంవత్సరం మనకు మార్కెట్లో మంచి రీజనబుల్గా ఇస్తున్నారు, ఎనిమిది యాభైకి ఇస్తున్నారు. సో మంచి వెరైటీలో ఇదొక నాత్ సీడ్ వారి సంకేతి కంపెనీ కూడా బ్రాండ్. సో రిజల్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. ఈ విధంగా ఈ పలు రకాల విత్తనాలు వచ్చేసి మనకు ఈ మంచి దిగుబడిని అయితే వచ్చే వెరైటీలుగా నేను అయితే చూస్ చేసుకొని వేసుకోవడం జరుగుతుందన్నమాట. సో మీరు ఎలాంటి విత్తనాలు ఎంచుకున్నారు, ఎలాంటి విత్తనాలు వేశారు, ఇంకా వేసేవాళ్ళు విత్తనాలు కొనుక్కునే వాళ్ళు ఎవరన్నా కానీ కామెంట్ చేయండి. సో మనం ఏదైనా సరే మన కామెంట్లలో షేర్ చేసుకున్నట్లయితే మన ప్రతి ఒక్క ఫార్మరు కామెంట్ ద్వారా మనకు ఏదైనా సమాచారం తెలుసుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇది మిత్రులారా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను బెస్ట్ వెరైటీలు చెప్పాను. చెప్పిన వెరైటీలన్నీ వేస్తున్నాను. వెరైటీలు కూడా నేను ఏమేమి తీసుకున్నానో మీకు చూపించడం జరిగిందనమాట. ఇక్కడ విషయం ఏంటంటే వెరైటీలు అన్నీ బాగానే ఉంటాయండి. ఏ వెరైటీ అయినా సరే ఇవే తోపు వెరైటీలు అని మరీ నేను చెప్పను, కానీ ఉన్న దాంట్లో బెటర్ అని చెప్ చెప్పడం అయితే జరుగుతుంది. సో మనం మీరు ఏ వెరైటీ వేసుకున్నా కానీ మీ మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. మనం అక్కడ వర్షాల మీద ఆధారితంగా మనం వేసుకునే పంట కాబట్టి ఇది మనకు బోర్ వాటర్తో మనం దీన్ని పండించలేము. ఎందుకంటే ఇప్పుడు పదమూడు ఎకరాలకి వాటర్ కట్టాలంటే నా వల్ల కాదు, నేను కట్టలేను. మనకు వాటర్ ఫెసిలిటీస్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అక్కడ ఉన్నా కానీ చేయలేని పరిస్థితి. సో మనము వర్షం మీద ఆధారితంతో ఉన్నాం కాబట్టి ఏదైనా సరే టైం టు టైం కింద ఫర్టిలైజర్ ఏం వేయాలి, దాంతోపాటు పూత దశలో ఉన్నప్పుడు ఎలాంటి మందులు కొట్టుకోవాలి, ఆ పూతను ఎలా నిలబెట్టుకోవాలి, పూత డ్రాపింగ్, గూడ రాలుటను ఆపే మందులు ఉంటాయి. అలాంటి మందుల్ని సకాలంలో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే, తగిన మేనేజ్మెంట్ చర్యలు, యాజమాన్య పద్ధతులు చక్కగా చేసుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ విత్తనాలే మీరు వేయాలన్న ఆలోచన ఏదైనా ఉంటే వేసుకోండి. ఇదే వేయాలని అయితే నేను చెప్పను. మీ దగ్గర ఉన్న డీలర్లను అడిగి మంచి వెరైటీలు ఉంటాయి, ఇవే తోపు వెరైటీలు అని అయితే నేను చెప్పను. ఉన్న దాంట్లో నేను చూసిన దాంట్లో బెస్ట్ అన్నట్టుగా అనిపించినాయి. స్ప్రేయింగ్లు దగ్గర, కింద ఫర్టిలైజర్ దగ్గర టైం టు టైం వేసుకోండి, మంచి దిగుబడి తీసుకోండి. దాంతోపాటు మీకు ఇంకా బాగా ఈల్డింగ్ రావాలంటే మనకు పత్తి అనేది ఈ హైట్ రాగానే, మన భుజం హైట్ రాగానే పైన కొనలు కట్ చేయండి మిత్రులారా. అలా కట్ చేపించుకున్నట్లయితే బ్రాంచెస్ అనేది పైకి పోకుండా కిందకి ఎక్కువగా రావడంలో జరుగుతుంది. దాంతోపాటు మీకు పూత కాత అధికంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. దిగుబడి ఆ పరంగా మనకు పదిహేను నుంచి ఇరవై క్వింటాలు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే నిండుగా ఉంటాయన్నమాట. సో ఏదైనా సరే మేనేజ్మెంటు మీరు టైం టు టైం దాని అబ్జర్వేషను, సో మందులు కూడా కరెక్ట్ మందులు కావాలి మిత్రులారా. ఆ విధంగా చేసుకున్నట్లయితేనే మనకు మంచి దిగుబడి వచ్చి మనము పెట్టిన పెట్టుబడికి ఒక రూపాయి తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది రైతన్నలారా, ఏదైనా సరే మీరు మీ మేనేజ్మెంట్ని ఆధారపడి ఉంటుంది. విత్తనాలని తర్వాత ఈ విత్తనం బాగాలేదు ఆ విత్తనం బాగాలేదని చెప్పే ముందు మనం దానికి కావాల్సిన మందులు కొట్టామా కొట్టలేదా అనేది మీరు ఒకసారి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి మిత్రులారా. ఓకేనండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీతోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి. నేను స్ప్రే చేసేటప్పుడు మందుల గురించి చెప్తాను, ఆ మందులు చేయండి. నేను చిన్న చిన్న మందులు చెప్పుకు చెప్పుకుంటూ వెళ్తాను, అలాంటివే స్ప్రే చేసుకుంటూ వెళ్తాను. మంచి దిగుబడి అయితే నేను తీస్తున్నాను. మీరు కూడా తీసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, చెప్పే మందుల్ని చూడండి. ఒకసారి వాడి చూసినా తెలుస్తుంది. మనం మీ దగ్గర లభ్యం అంటే మీ దగ్గర దొరికే మందులనే నేను చెప్తుంటాను అనమాట. ఓకేనండి, బాయ్, ఉంటాను, ధన్యవాదాలు, thank you.